Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డ్ సర్వీస్ సంబంధించి మనకి ఏపీ ప్రభుత్వము వాట్సాప్ ద్వారా చేసుకునే విధంగా అన్ని ఆప్షన్స్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే మనకి ఏడు రకాల ఆప్షన్స్ అనేది మనకి రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, అలాగే మెంబర్ అడిషన్ కానీ, మెంబర్ డిలీషన్ కానీ, అలాగే మన యొక్క రేషన్ కార్డులో తప్పులుంటే సవరణ చేసుకోవడానికి కానీ, స్ప్లిట్టింగ్ రైస్ కార్డు అని చెప్పేసి మనకి అన్ని ఆప్షన్స్ అయితే ఎనేబుల్ చేశారు. ఇప్పుడు మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. సో ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది వాట్సాప్ ద్వారా చేసుకుంటే ఈకేవైసీ ఎలా అని చెప్పేసి చాలా మందికి డౌట్ రావచ్చు. సో మీరు చేసుకున్నాక మీకు టీ నెంబర్ వస్తే కనుక సచివాలయం దగ్గరికి వెళ్తే మీకు ఈకేవైసీ చేస్తారండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఆ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైనా అప్లికేషన్ చేయాలంటే కనుక నాతో కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, లేదంటే స్క్రీన్ పై మీద కూడా మీకు నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు మిస్టేక్ అయితే చేయొద్దండి. సో సచివాలయంలో ఉన్నటువంటి ఏ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ వాట్సాప్ ద్వారా మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకి అప్డేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను ఈ యొక్క నెంబర్ అనేది సేవ్ చేసి పెట్టుకుని జరిగింది మొబైల్లో. నేను హాయ్ అని చెప్పేసి టైప్ చేస్తున్నా, టైప్ చేసి సెండ్ చేస్తున్నా అండి. సెండ్ చేసిన వెంటనే గవర్నమెంట్ నుంచి మనకి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మన యొక్క సర్వీసెస్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసింది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మెయిన్ గా సివిల్ సప్లై సంబంధించి మన యొక్క రైస్ కార్డ్ సంబంధించి అప్లికేషన్ ఫామ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సివిల్ సప్లై అని చెప్పేసి సేవలు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి చూడండి, దాదాపుగా రైట్ కార్డ్ ఇక్కడ మీరు క్లియర్ గా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు అప్లికేషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. First option one by one అయితే మీకు చెప్తానండి. సో రైస్ కార్డ్ సమర్పణ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీ రైస్ కార్డ్ అనేది పోతుంది, ఓకేనా. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవద్దండి. రైస్ కార్డులో సభ్యుల్ని జోడించండి అంటే చిల్డ్రన్స్ ని యాడ్ చేయడం కానీ, సో బర్త్ సర్టిఫికేట్ రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే మ్యారేజ్ అయిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిజిటల్ వారి లాగిన్ లో మనకి మ్యారేజ్ ఫోటో, మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది, వెడ్డింగ్ కార్డు అనేది అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆప్షన్స్ అన్ని రిమూవ్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు కేవలం డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మీ భార్య యొక్క ఆధార్ డీటెయిల్స్ అనేది సబ్మిట్ చేస్తే సరిపోతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి కూడా మీ భార్య మీ అత్త వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అది రెండో ఆప్షన్ అనమాట. సో మనకి మూడోది వచ్చేసరికి రేషన్ కార్డుల సభ్యుల్ని తొలగించడం, అంటే డెత్ అయిన వాళ్ళని తొలగించడం, ఓన్లీ డెత్ పర్సన్ మాత్రమే తొలగించడం. త్వరలో మనకి దేశంలో ఎక్కడైనా వెళ్ళిపోయినప్పుడు అలాంటి వాళ్ళకు మైగ్రేట్ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు నాదెండ్ల మనోహర్ గారు. సో మనం అయితే వెయిట్ చేద్దామండి. ఇప్పుడు ముఖ్యంగా రేషన్ కార్డు సభ్యులను తొలగించండి అంటే మటుకు ఓన్లీ రేషన్ కార్డులు ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళు మాత్రమే తీసేయడానికి ఆప్షన్ ఇది. సో అలాగే మనకి తప్పుగా జోడించిన ఆధార్ షీడింగ్ సవరణ అంటే మీ యొక్క రేషన్ కార్డులో పేరు కరెక్ట్గా ఉండి ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ ఆప్షన్ రేషన్ కార్డు విభజన దరఖాస్తు అంటే మనకి ఇక్కడ మెయిన్ గా రేషన్ కార్డు విభజన అంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డ్ అంటారు. అంటే ఇక్కడ మనకి టూ ఫ్యామిలీస్ అంటే కొడుకు కోడలు అలాగే అత్త మామ అంటారు కదా, వాళ్ళకి ఈ రైస్ కార్డు విభజన చేయడం జరుగుతుంది. ఇందులో మనకి ఫైవ్ ఆప్షన్స్ అనేది single member split, widow split, అలాగే డైవర్స్ స్ప్లిట్, మ్యారేజ్ స్ప్లిట్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక ఫైవ్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. అందులో మీకు ఏ ఆప్షన్స్ కావాలని చెప్పేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తాను. ఎవరికైనా అప్లికేషన్ కావాలన్నప్పుడు నాతో కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ రేషన్ కార్డులో సభ్యుల్ని జోడించండి అనే ఆప్షన్ నేను సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి నిర్ధారించండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మరొక మెసేజ్ అయితే మనకు వస్తుందండి. సో జాగ్రత్తగా వినండి. సో దయచేసి ఎవరు మిస్టేక్ చేయదండి. మీకు అప్లై చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు నాతో కాంటాక్ట్ అయితే మీకు చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏపీ ప్రభుత్వం సివిల్ సప్లై సేవలకు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. సేవలను పొందేందుకు ఇక్కడ ఒక ఆప్షన్ తెరవండి అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఆప్షన్ ట్యాప్ చేయని చెప్పేసి అంటుంది. సో మీరు ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే ఎవరైతే రేషన్ కార్డులు యాడ్ చేయాలనుకుంటున్నారో హెడ్ ఆఫ్ the family సంబంధించి ఇప్పుడు ప్రెసెంట్ గా చిన్నపిల్లలు అయితే వాళ్ళ మదర్ కానీ అలాగే వాళ్ళ ఫాదర్ కానీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. లేకుంటే అత్త యొక్క హౌస్ హోల్డ్ అత్త యొక్క రేషన్ కార్డులో అంటే భర్త యొక్క రేషన్ కార్డులో భార్య మ్యారేజ్ అయి ఉంటుంది కదా, ఆ భర్త యొక్క రేషన్ కార్డులో భార్యను యాడ్ చేసినప్పుడు ఆ భర్తకు సంబంధించినటువంటి హౌస్ హోల్డ్ పెద్ద ఎవరైతే ఉన్నారో మదర్ కానీ ఫాదర్ కానీ వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో నేను ఇక్కడ ఎగ్జాంపుల్ గా మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంది ఆప్షన్స్ అనేది. సో నేను ఇక్కడ మా వైఫ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మీకు డీటెయిల్స్ అనేది చూపిస్తాను. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి, లేకుంటే చేసుకోవడానికి అవకాశం లేదు. సో నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ నిర్ధారించు అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, నేను నిర్ధారించడం అయితే జరిగింది. సో నిర్ధారించి చెప్పి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మన యొక్క ఎంటర్ చేసినటువంటి లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్కి ఏదైతే ఓటీపీ వస్తుంది, సో ఎంటర్ చేస్తున్నాను. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మన అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇక్కడ తనిఖీ చేయండి అని చెప్పేసి ఆప్షన్ కదా, ఆప్షన్ ట్యాప్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి నిర్ధారించండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నిర్ధారించడం మీద క్లిక్ చేసిన వెంటనే మనకి గవర్నమెంట్ నుంచి మరొక మెసేజ్ అయితే వస్తుందండి. సో మనకి ఇప్పుడే అప్డేట్ చేశారండి. ఈ రోజు మార్నింగ్ అయితే మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏపీ ప్రభుత్వం సివిల్ సప్లై సేవలకు ఎంచుకునేందుకు ధన్యవాదాలు అని చెప్పేసి ఇక్కడ తెరవండి అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎవరైతే రేషన్ కార్డులు యాడ్ చేయాలనుకున్నారో చిల్డ్రన్స్ కానీ అలాగే మ్యారేజ్ అయిన అమ్మాయిని యాడ్ చేయాలనుకున్నారో వారికి సంబంధించి ఎగ్జాంపుల్ గా చిల్డ్రన్స్ యాడ్ చేయాలనుకుంటే వాళ్ళ ఫాదర్ కానీ అలాగే వాళ్ళ మదర్ కానీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. అలాగే భర్త యొక్క రేషన్ కార్డులో భార్యని యాడ్ చేయాలంటే గిన భర్త యొక్క హెడ్ ఆఫ్ the family ఎవరైతే మదర్ ఫాదర్ ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ గా మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది ప్రాసెస్ అని. ఎవరికైనా అప్లికేషన్ సో మీకు ఈ కేసు అనేది సచివాలయం దగ్గరికి వెళ్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకు అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. గ్రామ సచివాలయంలో బేసిక్ డీటెయిల్స్, అప్లికేషన్ డీటెయిల్స్ అని చేస్తాం కదా, ఆ విధంగా మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ మనకి హోల్డర్ పేరు అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి భర్త పేరు అనేది మెన్షన్ చేయాలి. సో నేను భర్త పేరు అనేది మెన్షన్ చేస్తున్నానండి.
సో మీకు చూపిస్తున్న ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి మీరు ట్రై చేయొద్దండి. ఒకవేళ మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చేస్తాను, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకు కావాలనుకున్న వాళ్ళు నాతో అయితే కాంటాక్ట్ అవ్వండి, చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ కేవైసీ గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ శ్రీ శ్రీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మనకి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీ క్యాస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో నేను క్యాస్ట్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మీకు సంబంధించి మతం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను మతం సెలెక్ట్ చేస్తున్నాను. వివాహిత అని చెప్పేసి ఇక్కడ ఆ వివాహం అయిందా లేదా, లేకుంటే మ్యారేజ్ అయిందా లేదా, విడాకులు పొందిన వారా, లేదంటే విధవనా అని చెప్పేసి ఇక్కడ ఒంటరి మహిళ అని చెప్పేసి ఉంటుంది. సో వివాహం అయింది కాబట్టి వివాహిత అని చెప్పేసి సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ విద్యార్హతని సెలెక్ట్ చేసుకోవాలండి. సో నేను విద్యార్హత సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మనకి సచివాలయంలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ మనకి అప్లికేషన్ అనేది ఉంటుంది, సేమ్ ప్రాసెస్. అలాగే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మనకు మన యొక్క మొబైల్ నెంబర్కి ఒక టీ నెంబర్ వస్తుందని చెప్పేసి అన్నాను కదా చాలా వీడియోలో. అలాగే ఇక్కడ మనకి ఈ నెంబర్కి వాట్సాప్ ఉందని చెప్పేసి అడుగుతుంది, ఎస్ అని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ మనం ఈమెయిల్ అనేది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అండి. మన యొక్క ప్రస్తుత చిరునామా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి నంద్యాల జిల్లా సంబంధించి మనం నంద్యాల జిల్లా కాబట్టి నంద్యాల జిల్లా సెలెక్ట్ చేసుకుంటున్నామండి. సో మీరు సెలెక్ట్ చేసుకోవాలి, ల్యాండ్ ఇక్కడ మీకు చూపించదు. సో అలాగే ఇక్కడ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ మండలం ఏదైతే ఉందో ఆ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ మండలం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను మండలం అయితే సెలెక్ట్ చేస్తున్నాను అండి. సెలెక్ట్ చేసి ఇక్కడ మీ యొక్క గ్రామం అయితే అడుగుతుంది. సో మీకు సంబంధించి మీ గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామం అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను గ్రామం అనేది ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి పిన్ కోడ్ రావడంతో శాశ్వత చిరునామా అని చెప్పేసి అడుగుతుంది. సో కొనసాగించండి అని చెప్పేసి క్లిక్ చేయండి. సో కొనసాగించండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కుటుంబం ఆదాయం అనేది ఎనభై వేలు వేయండి అండి. సో ఎనభై వేలు వేయండి. వృత్తి వచ్చేసి మీకు సంబంధించి లేబర్ కాబట్టి లేబర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో మనము మనకు సంబంధించి కూలి పని పోతాం కాబట్టి లేబర్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకి క్లస్టర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఊరి పేరు సెలెక్ట్ చేయకూడదండి, క్లస్టర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే మీరు ఏం సెలెక్ట్ చేసినా రాదు. సో మీరు ఇక్కడ క్లస్టర్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి డీటెయిల్స్ మొత్తం చూడండి ఇక్కడ. సో రిలేషన్ ఎవరు, హెడ్ ఆఫ్ the family, వాళ్ళ rice card, serial number one, పేర్లు మొత్తం రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి యాడ్ మెంబర్ అని చెప్పేసి ఉందా. సో ఇక్కడ యాడ్ చేసి ఎవరినైతే మనం యాడ్ చేయాలనుకుంటున్నామో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అన్ని డీటెయిల్స్ మొత్తము ఇక్కడ మనకి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ. సో ఎగ్జాంపుల్ గా నేను ఒక ఆధార్ నెంబర్ అనేది ఒక ఎగ్జాంపుల్ గా మీకు చూపిస్తానండి. సో చూపించి పేరు అనేది ఇక్కడ సో మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాను. అలాగే తెలుగులో కూడా రాయాల్సి ఉంటుంది. సో నేను మొబైల్ నెంబర్ కూడా ఎగ్జాంపుల్ గా ఇస్తున్నాను. సో అలాగే జోడీ రకం అనేది జననము వివాహం అని చెప్పేసి అడుగుతుంది. అంటే జననం అంటే చిన్నపిల్లల్ని యాడ్ చేయడం, వివాహం అంటే పెద్దవాళ్ళని యాడ్ చేయడం అంట. సో జననం అనేది భర్త అనేది సెలెక్ట్ చేస్తున్నాను.
భర్త అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసినాక ఇక్కడ లింగం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మేలా ఫీమేల్ అని చెప్పేసి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఇది మీరు చాలా ఇంపార్టెంట్, ఇది ఇది మటుకు మర్చిపోతండి. ఇక్కడ కరెక్ట్గా పెడితేనే మీకు ఈ కేసు అనేది ఓకే అవుతుంది. సో మేల్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ పుట్టిన తేదీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు పుట్టిన తేదీ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే నేను ఇక్కడ పుట్టిన తేదీ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో పుట్టిన తేదీ మెన్షన్ చేసి ఇక్కడ సంబంధం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. రిలేషన్షిప్ అనేది ఇక్కడ హెడ్ ఆఫ్ the family ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నామో ఆ పర్సన్ సంబంధించి ఏమవుతారని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పుట్టినరోజు సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు నెంబర్ ఎంటర్ కాకుండా పది జీరోలు అనేది ఎంటర్ చేయండి, ఏం కాదు. సో మీరు సబ్మిట్ అవుతుంది. పది జీరోలు ఎంటర్ చేసి ఇక్కడ మనకి మాక్సిమం ట్వంటీ ఫైవ్ ఎంబీ లోపల మీ యొక్క పుట్టిన సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తే మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. గూగుల్ పేమెంట్ అనేది వచ్చిన తర్వాత మీరు వెంటనే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి వాట్సాప్ ద్వారా గవర్నమెంట్ అనేది ఈ సర్వీస్ చేసుకోవడానికి ఎనేబుల్ చేయడం జరిగింది. దాని అప్డేట్ ఏమైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.